ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల ఇరవై తొమ్మిదవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర గ్రీష్మ ఋతువు ఉత్తరాయణం ఆషాఢ శుద్ధ చవితి పంచమి భానువాసరే ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట. ఈరోజు శ్రీ వశిష్ఠ మహర్షి విరచిత దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రంలో భాగములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు ఏడవ భాగాన్ని పాడుకొని దాని అర్థమును తెలుసుకొని ఆనందిద్దాం. ఏడవ భాగం. రామప్రియాయ రఘునాథవరప్రదాయ నామప్రియాయ నరకార్ణవతారణాయ పుణ్యేషు పుణ్యచరితాయ సురార్చితాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమ శివాయ. దారిద్ర్య దుఃఖదహనాయ నమ శివాయ. ఇప్పుడు ఈ ఏడవ భాగానికి అర్థం: శ్రీరామునితో సఖ్యత గలవాడు, రఘునాథునికి వరాలను ప్రసాదించినవాడు, నాగేంద్రుని పట్ల అత్యంత ప్రియం కలవాడు, హిమాలయాన్ని గృహముగా పొందినవాడు, పుణ్యపురుషుడు, పావన చరితుడు, దేవగణాలచే సేవించబడేవాడు, దారిద్ర్య దుఃఖాన్ని నశింపజేసేవాడైన ఆ దేవదేవునికి నుతులు. ఓం నమ శివాయ. ధన్యవాదములు. తిరిగి రేపటి వశిష్ఠ మహర్షి విరచిత దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రం చివరి భాగాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం.